VEMULAWADAలోని బచ్పన్ స్కూల్ విద్యార్థులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి VEMULAWADA అగ్నిమాపక కేంద్రాన్ని సోమవారం సందర్శించారు. ఈ సందర్శనలో అగ్నిమాపక అధికారి సిబ్బంది విద్యార్థులకు అగ్ని ప్రమాదాల నివారణపై విస్తృతంగా అవగాహన కల్పించారు. అగ్ని ప్రమాదాల సందర్భంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అత్యవసర పరిస్థితులు ఎలా స్పందించాలి వంటి విషయాలను ప్రాక్టికల్ డెమోస్ తో సహా విద్యార్థులకు వివరించారు. విద్యార్థులందరూ ఎంతో ఆసక్తిగా ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొని కీలకమైన విషయాలను నేర్చుకున్నారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా బచ్పన్ స్కూల్ కరస్పాండెంట్ అనిల్ కుమార్ అగ్నిమాపక అధికారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు.
భాస్కర్ 24/7 140 కార్యాలయాలు ఉన్నాయి. అందులో 260, 270 వెహికల్స్ కూడా ఉన్నాయి. ఒక 4000 వరకు సిబ్బంది ఉంటారు. ఫైర్ ఇంజన్ ఎంత
సినిమా థియేటర్స్ ఎక్కువ పబ్లిక్ ఉన్న ప్లేస్లోనే ఎక్కువగా చూసారా మీరు?
చూసారా? అవి ఎక్కడన్నా పెట్రోల్ బంక్ మీ నాన్నతోటి పోతే పెట్రోల్ బంక్ చూసారు. ఇంకొక వచ్చే 4-5 ఏళ్లలో ఇటువంటి ఉంటేనే ఇల్లు కట్టుకోవడం.
ఇది ఎప్పుడు వాడాలి మనం? చిన్నగా ప్రమాదం జరిగినప్పుడు అప్పుడప్పుడు ప్రథమ చికిత్సగా మనం వాడుకోవడానికి. ఎలక్ట్రికల్ ఫైర్ అందనీయదు.
కింద చూస్తా
అంటే మనకి గ్యాస్.
పేలుతో కూడా చేస్తారు.
ఓకేనా? పోయిందా? రైట్.
ఆగా అదంతా ఫుల్ అవుతుంది.
తీసే
వెరీ గుడ్.
నేర్చుకోవాలి అందరూ కూడా.
అందరికీ నమస్కారం. అగ్నిమాపక శాఖ వేములవాడ బ్రాంచ్ ఈరోజు బచ్పన్ స్కూల్ విద్యార్థులని వాళ్ళ మేనేజ్మెంట్ వారు మా అగ్నిమాపక శాఖ కేంద్రానికి తీసుకురావడం జరిగింది. వాళ్ళకు అగ్ని ప్రమాదాలు మరియు ఎమర్జెన్సీ సర్వీసులు, మా సర్వీస్ ఎట్లా ఉపయోగపడుతుంది, ఏం చేస్తుంది మా శాఖ అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. పిల్లలు కూడా మంచి శ్రద్ధగా విన్నారు. అందరికీ thank you. మేము ప్రతి వారం వీళ్ళు వచ్చినా రాకున్నా ఏదో ఒక స్కూల్కు ఎవ్రీ వీక్ 1-2 టైమ్స్ ఏదో ఒక బిల్డింగ్స్ కానీ హాస్పిటల్స్, స్కూల్స్కు, హోటల్స్, పెట్రోల్ బంక్స్ అన్నిటికీ అగ్ని నివారణ కార్యక్రమాల గురించి అవగాహన ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు బచ్పన్ స్కూల్కు వాళ్ళు స్వయంగా వాళ్ళే రావడం చాలా సంతోషం. వాళ్ళకు కూడా ఈరోజు మేము అన్ని అగ్ని ప్రమాదాల గురించి వివరించాము. పిల్లలు కూడా చక్కగా విన్నారు. చాలా ధన్యవాదాలు అందరికీ.
We are from Bachpan School. Today we are visited the fire station of VEMULAWADA. The children also learned the fire accidents and also firefighters also help us, road accident and vehicle accidents. The fire station staff, entire staff are explained very well. The children also understood very well. So we are sincerely thanks to the entire fire station team, and finally thanks to the our correspondent sir Nerduri Anil Kumar sir. Thank you sir for giving this wonderful opportunity. Thank you sir once again, and all fire station staff. Thank you so much sir.
Sir, my name is everyone. My name is Bhavesh. I am studying 7th class. I am from Bachpan School, VEMULAWADA. Today we are visited fire station. The sirs also explained very well. Thank you for giving this opportunity.
And all. My name is Hansta. I am from 7th class. I am from Bachpan School, VEMULAWADA. Today we are visited the fire station and we are sirs also explaining very well and learn from us. Thank